ఇక నిరుద్యోగులు, ఉద్యోగులకు ఏం చెప్పిండు? ఇగో కేసీఆర్ ఏంది ఏమని చెప్పమంటావా? నిరుద్యోగులకు నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఇదైతే ఎంత సిగ్గు లేకుండా మాట్లాడిందో చూపిస్తా మీకు. ఎంత బాధ ఏంటంటే, ఇదే రేవంత్ రెడ్డి నిరుద్యోగ యువకులకు నెలకు నాలుగు వేలు ఇస్తా అంటాడు. ప్రియాంక గాంధీ వచ్చి నెలకు నాలుగు వేలు ఇస్తా అన్నది. కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పిండ్రు. నేను మొన్న అసెంబ్లీలో పట్టుకున్నా. చూసిరా అసెంబ్లీ? మీరు గట్టిగానే అడిగిందా లేదా? రేపు కూడా అడగాలనా వద్దా? అడగాలంటే ప్రశ్నించే గొంతును గెలిపియాలి. వెంకట్రామరెడ్డి గారిని గెలిపిస్తే సునీతమ్మ గారు నేను అసెంబ్లీలో బల్ల గుద్ది ఈ కాంగ్రెస్ లో ఒక్కటొక్కటి నేను అడగగలుగుతా. ఎందుకు ఈ మాట అంటున్నా? రేపు అసెంబ్లీలో నేను గట్టిగా అడగాలనుకో, మిస్టర్ రేవంత్ రెడ్డి, నువ్వు నాలుగు వేల పింఛన్ ఇయ్యక అవ్వాతాతల్ని మోసం చేసినావు, పదిహేను వేల రైతు బంధు ఇవ్వకుండా రైతుల్ని మోసం చేసినావు, తులం బంగారం ఇవ్వకుండా అక్క చెల్లెల్ని మోసం చేసినావు, ఇరవై ఐదు వందలు ఇవ్వకుండా ఆడపిల్లల్ని మోసం చేసినావు. ఇట్లా ఇవన్నీ నువ్వు మోసాలు చేసినావు. అందుకే ఎంపీ ఎలక్షన్లలో నీ కాంగ్రెస్ పార్టీకి సురుకు పెట్టింది బిడ్డ, ఇప్పటికన్నా కళ్ళు తెరువు ఇవ్వమని నేను అసెంబ్లీ అడగగలుగుతా. ఒకవేళ మన బీఆర్ఎస్ గెలవక కాంగ్రెస్ గెలిచింది అనుకో, ఏమంటాడు రేవంత్ రెడ్డి? ఏమయ్యా హరీష్ రావు నువ్వు బాగా అంటున్నావు, నేను రెండు లక్షల రుణమాఫీ ఎగ్గొట్టినా, ఐదు వందల బోనస్ ఎగ్గొట్టినా, పదిహేను వేల రైతు బంధు ఎగ్గొట్టినా, ఆడపిల్లలకు ఇరవై ఐదు వందలు ఎగ్గొట్టినా, ముసలోళ్లకు నాలుగు వేలు ఎగ్గొట్టినా, స్కూల్కి పోయే పిల్లలకు స్కూటీలు ఎగ్గొట్టినా, కళ్యాణ లక్ష్మి ఎంబడి తులం బంగారం ఎగ్గొట్టినా, అన్ని ఎగ్గొట్టినా నాకే ఓట్లేసి నువ్వేం మాట్లాడతావా అనడా? మరి ఆయన నోరు మూపియాలంటే, ఆయన మెడలు వంచాలంటే, ఇవన్నీ అమలు చేయాలంటే వెంకట్రామరెడ్డి గారిని గెలిపిస్తే గా పని చేపిస్తా. మొన్న నేను గట్టి కొట్లాడలేదా? రేపు కొట్లాడాలో వద్దా? కొట్లాడాలంటే వెంకట్రామరెడ్డి సార్ని గెలిపిండి. మీరిచ్చే బలంతో ఈ కాంగ్రెస్ పార్టీ హామీలు అమలు చేసేదాకా వాళ్ళ వెంట పడతాం, వాళ్ళ నిద్రపోనీయం, మేము నిద్రపోకుండా మీకోసం కొట్లాడతాం.